మన ప్రయత్నం, కష్టం వేరు.
ఆ, చాలా కష్టం.
అంతే.
Happy one K special.
<laughs>
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తొమ్మిది శుక్రవారాల అమ్మవారి పూజ. నేను బిఫోర్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను కదా, నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టమని. ఏ కష్టమైనా సంతోషమైనా అమ్మవారితోనే చెప్పుకుంటాను. మా కుటుంబానికి ఎన్నోసార్లు మాకు అమ్మవారు నిదర్శనంగా కనిపించింది. నాకు అమ్మవారి పూజ చేయాలనిపించిందండి మనసుకి. అందుకే మాఘమాసం మొదటి శుక్రవారం నుండి ముగ్గురు అమ్మవార్లకి కూడా పూజ చేయడం మొదలుపెట్టాను. గౌరీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి అయిన ముగ్గురు అమ్మవారిని పూజించుకున్నాను. ముందుగా పీఠాన్ని అమర్చి నిండుగా పసుపు రాసి దానిపై అష్టదళ పద్మం, ముగ్గు, శంకుచక్రాలు వేసి దానిపై పసుపు కుంకుమ వేసి దానిపై ఒక రెడ్ పట్టు వస్త్రాన్ని పరిచి కనకదుర్గమ్మ అమ్మవారిని, అష్టలక్ష్మీదేవిని, ఇక పసుపు విఘ్నేశ్వరుణ్ణి, లక్ష్మీనారాయణని ఉంచి ఇంకా తొమ్మిది శుక్రవారాలు కూడా కలశాన్ని పెట్టుకున్నాను. కలశానికి అమ్మవారి ప్రతిమను పెట్టి అమ్మవారికి గంధం, కుంకుమ, గాజులు, తాళితో ఇంకా పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకున్నాను. ముందుగా దీపాన్ని వెలిగించి ముందుగా పసుపు విఘ్నేశ్వరునికి గంధం, కుంకుమ, పుష్పం, వస్త్రం సమర్పించి పూజించుకున్నాను. తరువాత ముగ్గురు అమ్మవారిలో మొదటిగా గౌరీదేవి అమ్మవారికి పుష్పాలతో మణిదీప వర్ణన మూడుసార్లు చదివి పూజ చేసుకున్నాను. అమ్మవారికి ఎప్పుడూ సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ కుంకుమతో గౌరీదేవిని పూజ చేసుకున్నాను. తరువాత లక్ష్మీదేవికి అష్టలక్ష్మి స్తోత్రము, కనకధారా స్తోత్రం మూడుసార్లు చదివి అష్టలక్ష్మిమై మా ఇంట కొలువై ఉండమని అమ్మవారికి పూజ చేసుకున్నాను. తరువాత సరస్వతీదేవి అమ్మవారికి కూడా అమ్మవారి స్తోత్రం చదువుతూ మా ఇంట చదువుల తల్లివై ఎప్పుడు కొలువై ఉండమ్మా అని దండం పెట్టుకుని అమ్మవారి స్తోత్రమైన అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి బుచ్చినయ్యమ్మ దన్నులో నమ్మిన వేల్పుటంబలు మనంబలు నుండిడి అమ్మ దుర్గా మాయమ్మ అని చదువుకొని అమ్మవారికి తాంబూలం, పసుపు, కుంకుమ, శనగలు ప్రసాదము పెట్టి కొబ్బరికాయ కొట్టి ధూపం వేసి హారతి ఇచ్చి పూజ చేసుకున్నాను. నేను ఎప్పుడూ అమ్మవారిని ఒకటే కోరుకుంటానండి, దీర్ఘ సుమంగళిగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో మనశ్శాంతిగా జీవించాలని కోరుకుంటాను. అమ్మవారి పూజ అయిన అనంతరం కృష్ణయ్యకు, గౌరీదేవికి, తులసమ్మకి కూడా పూజ చేసుకున్నాను. మార్నింగే దేవుని మందిరం దగ్గర అంతా కూడా అమర్చుకుని సంధ్యా సమయంలో పూజ చేసుకునేదాన్ని.
మనకి అమ్మవారు దీర్ఘ సుమంగళిగా ఆరోగ్యంగా మనశ్శాంతిని ఇస్తే చాలండి, అంతకంటే ఏం కావాలి చెప్పండి. తులసమ్మ దగ్గరే పక్కన కుండీలో వేప చెట్టు వచ్చిందని ఒకసారి చెప్పాను కదా. వేప చెట్టుకి అమ్మవారిగా భావించి గౌరీదేవికి, తులసమ్మకు, వేప చెట్టుకి కూడా పూజ చేసుకున్నాను. అదేవిధంగా గుమ్మంలో అటు ఇటు కూడా దీపాలను వెలిగించుకున్నాను. చూడండి, గుమ్మాన్ని కూడా నిండుగా పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అదేవిధంగా రెండో వారం, మూడో వారం అలా తొమ్మిది వారాలు అమ్మవారికి పూజ చేసుకున్నాను. నాకు ఎక్కువగా అమ్మవారి స్తోత్రాలు చదువుతూ పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టము. ఏ కష్టం వచ్చినా దుర్గమ్మనే తలుచుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం ప్రతి నెల కూడా కనకదుర్గమ్మ అమ్మవారి విజయవాడలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్తూ ఉంటాను. ముఖ్యమైన నెలలో అయితే అమ్మవారికి చీర, తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ తీసుకుని వెళ్ళి అమ్మవారికి పెట్టి దీర్ఘ సుమంగళిగా ఉండేలా దీవించమ్మా అని కోరుకుంటాను. అంతకంటే ఇంకేం కావాలి? ఒక వారం పుష్పాలతో, ఇంకొక వారం బిల్వపత్రాలతో అలా పూజ చేసుకున్నాను. అమ్మవారే కాదండి, ఏ దేవుణ్ణైనా మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఆ దేవుడు మనకి ఎప్పుడూ తోడై ఉంటారు. మనం నిష్కల్మషంగా ఎవరికీ చెడు కోరుకోకుండా సేవ చేసుకుంటూ మంచి మనసుతో ఉంటే మనం ఏ పూజలు చేయకపోయినా పర్వాలేదండి, దేవుడు ఎప్పుడు కూడా మన వెంటే ఉంటారు. అంతేకాకుండా మనం ఒకరిని చెడు కోరుకుంటూ పక్కవారిని బాధ పెట్టేలా ఎప్పుడు మాట్లాడుతూ ఎన్ని పూజలు వ్రతాలు చేసినా సరే కూడా దేవుడు హర్షించరు. పూజలు చేసేస్తే కష్టాలు రావు, ఇక అన్ని సుఖాలే అనుకుంటారు చాలామంది. కానీ మన కర్మ ఫలితాలుగా కష్టాలు వస్తుంటాయి. కాకపోతే మన మనసు నిర్మలంగా ఉండి ఆ దేవుణ్ణి నిండు మనసుతో కొలుచుకుంటే మనకి ఎంత పెద్ద కష్టమైనా సరే కూడా చిన్న కష్టంతో ఆ దేవుడు తీసేస్తూ ఉంటారు. మనకి కష్టాలు రాకూడదని కాదండి దేవుణ్ణి కోరుకునేది. వచ్చిన కష్టము పెద్దది అయితే అది దాన్ని చిన్నదిగా చేసి దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వమని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉండాలి. మన కర్మల ఫలితంగా కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తుంటాయి. అన్నీ సుఖాలు ఉన్న మనిషి ఉండరు, అన్ని కష్టాలు ఉన్న మనిషి ఉండరు. మనిషికి కష్టాలు వచ్చినప్పుడే మనం ఎంత ఓర్పుగా ధైర్యంగా ఎదుర్కొంటామని దేవుడు ఎప్పుడు గమనిస్తూ ఉంటాడండి. కానీ కష్టం తర్వాత తప్పక రెట్టింపు సుఖాన్ని ఆ దేవుడు ఇస్తాడు. మనం నిండు మనసుతో ఆ దేవుణ్ణి ఎప్పుడూ కూడా పూజ చేసుకుంటూ ఉంటే ఆ దేవుడు ఎప్పుడూ కూడా మనకి తోడై ఉంటాడు. కానీ మంచి మనసుతో ఎవరికీ చెడు కోరుకోకుండా ఉండాలి. సుఖం వచ్చింది కదా అని పక్కవారిని చెడు కోరుకుంటూ వారిని మనసు బాధ పెట్టేలా మాట్లాడితే దేవుడు ఊరుకోడండి, గమనిస్తూనే ఉంటాడు అందరినీ కూడా. అప్పుడు మనం ఎన్ని పూజలు చేసినా సరే కూడా దేవుడు ఆ కర్మ ఫలితాన్ని ఇవ్వకుండా ఉండడండి. అందుకే మనం ఎవరి చెడు కోరుకోకుండా మంచి మనసుతో ఆ దేవుని మనస్ఫూర్తిగా పూజ చేసుకుందాము. అందరూ బాగుండాలి, అందులోనూ మనము ఉండాలని కోరుకుందాము.
ఇక చూడండి మా ఇంటికి వచ్చే ఆంజనేయ స్వాములు. నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎక్కువ సమయం ఈ గోమాతలతో, ఆంజనేయ స్వాములతో ఇంకా పూజలు చేసుకుంటూ గడుపుతాను. మనం ఏదో దేవుణ్ణి కోరుకో అవసరం లేదండి. మనం ఇలా ఉన్నామంటే అంతా దేవుని దయే. ఆ దేవునికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఇంకా చాలా బాధలు పడుతున్న వాళ్ళు, ఏమీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగా బతుకుతున్నట్లే. అందుకే దేవునికి ఇంకా ఇంకా ఏదో కావాలని కోరుకోకుండా ఇచ్చిన దానికి రుణపడి ఉంటాము. ఈ విధంగా తొమ్మిది శుక్రవారాలు మార్నింగ్ ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజ చేసుకుని అప్పుడు భోజనం చేసేదాన్ని. అమ్మవారికి నవసంఖ్య ఇష్టము కాబట్టి తొమ్మిది శుక్రవారాలు పూజ చేసుకుని తొమ్మిదవ రోజు అమ్మవారికి పులిహోర, పరమాన్నం, దధ్యోజనం ప్రసాదంగా సమర్పించి పూజ చేసుకున్నాను. పూజ అయిన అనంతరం మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన్ని పిలిచి తనని అమ్మవారిగా తలచి తనకి కాళ్లకు పసుపు రాసి గంధం కుంకుమ పెట్టి తాంబూలం, పసుపు కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీసు, శనగలు ఇచ్చి తనకి అన్ని రకాల వంటకాలతో భోజనాలు పెట్టి తన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఆ రోజే ఇంకొక సర్ప్రైజ్, అమ్మవారి దయ వల్ల ఆ రోజే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. నాకు తెలియకుండా మా రోహిత్ కౌశి వెళ్ళి కేక్ తీసుకొచ్చారు. చాలా చాలా హ్యాపీ అయిపోయాను. నేను కేక్ తినలేదు కానీ కేక్ కోసి అందరికీ తినిపించాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యేలా చేసినందుకు అందరికీ చాలా చాలా thanks. యూట్యూబ్లో ఏదో వీడియో అనుకుంటారు కానీ వెనుక చాలా కష్టం ఉంటుందండి. తమ్నేళ్ళు ప్రిపేర్ చేయడం, వీడియో చేయడానికి మినిమం త్రీ ఫోర్ అవర్స్ అయినా పడుతుంది. అలాంటిది నా కష్టాన్ని గుర్తించి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా చాలా thanks. ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే చాలామంది యూట్యూబ్ మానిటైజేషన్ అయిపోయింది అనుకుంటారు, కానీ మానిటైజేషన్ అవ్వడానికి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలి. అయితే నాకు ఫస్ట్ స్టెప్ కింద థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అయితే ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే అవ్వలేదు, ఇంకా కొంత టైం అయితే పడుతుంది. కానీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలన్నా చాలా కష్టపడాలండి. జీరో నుంచి స్టార్ట్ చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే అందరికీ నచ్చేలా వీడియోస్ చేయాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వడానికి నేను చాలా కష్టపడ్డాను. ఇలా ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేసి అందరి అభిమానాన్ని గెలుచుకోవాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. అలా ఆ రోజు మా పిల్లలు ఇచ్చిన సర్ప్రైజ్తో చాలా హ్యాపీ అయిపోయాను. ఎందుకురా మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు కదా అన్నా వినలేదు. మా పిల్లలు, మా వారు వదిన కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటే హౌస్ వైఫ్లా కాకుండా ఏదో సాధించానన్న ఒక చిన్న ఫీలింగ్ వచ్చింది. ఇలాగే కష్టపడి మంచి వీడియోస్ చేయాలి అనిపించింది. ఇదంతా మా వారి, మా పిల్లల యొక్క సపోర్ట్తో ఇంకా మీ యొక్క అభిమానంతోనే సాధ్యమైంది. ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వాలి, దానికోసం కూడా ఇంకా కష్టపడి మంచి వీడియోస్ అయితే చేస్తాను.
నెక్స్ట్ డే శనివారం కొత్త అమావాస్య, నూకాలమ్మ తల్లి పండుగ. మా కొండపల్లిలో నూకాలమ్మ తల్లి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. వారం రోజుల ముందు నుండి గరగలు, వాళ్ళ యొక్క నృత్యాలు, అమ్మవారి పాన్పు సేవ, అలా రోజు ఏదో ఒక పూజలు చాలా ఘనంగా చేస్తారు. ఆ పూజలు చేస్తూ ఉంటే ఆ డప్పుల శబ్దాలకి అమ్మవారు కూడా చాలామందికి పూనుతుంది. ఆ అమ్మవారు అక్కడే ఉంది అన్నది అదే సాక్ష్యం. మరి ఆ గరగలు ఆ గరగలు పెట్టుకున్న వాళ్ళ యొక్క నృత్యాలు, పాన్పు సేవ ఎలా ఉందో మీరు చూడండి.
అడ్డరా అటు నుంచి ఇటు పంపించారు అంకుల్. ఎలాగెలాగ అడ్డే అలా.
జరుగుతుందా?
చూడండి, ఆ డప్పుల శబ్దాలకి అమ్మవారు ఎలా పూనిందో. ఎవరు ఎంత భక్తితో చేస్తున్నారో అమ్మవారు అన్నీ చూస్తుంది. ఆ అమ్మవారు పూనుతుంది అంటే అదే సాక్ష్యం. నెక్స్ట్ డే నూకాలమ్మ తల్లి పండుగ మేము ఎలా చేసుకున్నాము, కొండపల్లిలో అమ్మవారి ఉత్సవాలు ఎలా జరిగాయి అన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దామా. నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఆ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి, అందరికీ ఆయురారోగ్యాల్ని మనశ్శాంతిని కలిగించాలని కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.